హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి గోరంట్లలో ఒక మంచి ఇండస్ట్రీ షెడ్ అయితే సేల్కి వచ్చిందండి. మన వీడియోలో చూడొచ్చండి, ఇదేనండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక bankauction ప్రాపర్టీ, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. ఇది ఒక ఇండస్ట్రీ ల్యాండ్ అండ్ షెడ్ అండి, షెడ్తో పాటు వస్తుందండి. లొకేషన్ వచ్చేసి గోరంట్ల అండి, గుంటూరు గోరంట్లలో వస్తుంది. ఇక్కడ మొత్తం వచ్చేసండి 1263 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. నార్త్ ఫేసింగ్ 20 ఫీట్ రోడ్డు కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది, మీరు చూడొచ్చు వీడియోలో. అదేనండి 1263 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది ల్యాండ్ విత్ షెడ్తో వస్తుందండి, చూడొచ్చు. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి, ఇక్కడ గజం వచ్చేసండి 14,000 అండి. ఒక గజం వచ్చేసి 14,000, చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. అది కూడా గుంటూరు సిటీ గోరంట్లలో అండి. సో ఇలాంటి మరెన్నో మంచి మంచి properties పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.